అందరికీ నమస్కారం అండి. మా ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనతో ఎన్జిపి టీం వాళ్ళు ఉన్నారండి. ఎన్జిపి అంటే నిర్మల్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ అని స్టార్ట్ అయింది. తర్వాత అది నిర్మల్ జ్ఞాన్ ప్రోగ్రామ్గా మార్చబడింది. దీనిలో మనకి మెయిన్ బ్రిజేష్ పాండే గారు, యోగేష్ అజ్వాల్ గారు, ఎస్కే వర్మ గారు ఉన్నారు మనతో. వీరు చేసిన శ్రమ వలన అనేక సంవత్సరాలుగా వీరు సాధించిన ప్రగతి అది చూసిన తర్వాత మన ATHMEEYA GODAVARI ప్రేక్షకులతో వీరి గురించి కొన్ని విషయాలు పంచుకుందామని ఈరోజు మేము ఇక్కడ వచ్చామండి. సో ముందుగా మనం బ్రజేష్ పాండే గారితో మాట్లాడదాం. भैया, आपका थोड़ा प्रोफेशनल बैकग्राउंड बता सकते हैं कि कैसे सहज में आए थे, क्या करते थे?
मैं ब्रिजेश पांडे हूँ, कानपुर से हूँ। ये उत्तर प्रदेश में है और हम लोग सहज योग में 1993 में आए थे और तब मैं बैंक ऑफ बड़ौदा में एक अधिकारी के पद पर कार्यरत था। फिर उसके बाद सन 2016 में मैं असिस्टेंट जनरल मैनेजर की पोस्ट से रिटायर हो गया हूँ। और ड्यूरिंग my service period और उसके बाद रिटायरमेंट लाइफ में हमने निरंतर सहज योगा प्रैक्टिस किया, अभ्यास किया है और उससे हमको बहुत ही आसानी से और इफ़ेक्टिव, प्रभावी ढंग से हम कार्य कर पाए। और जब से हम रिटायर हो गए हैं तब से हम ये लगातार सहज योगा के प्रचार प्रसार के लिए, सहज योग में जो लोग हैं उनकी असेंट के लिए कार्यरत हैं और लगातार इसमें कार्य कर रहे हैं।
ఈరోజు మనతో నాగశిరోమణి గారు ఉన్నారండి. తను మనకి తెలుగులో అనువదించి చెప్తారు బ్రిజేష్ పాండే గారు చెప్పిన విషయాన్ని.
నమస్తే అండి. బ్రజేష్ పాండే గారు వచ్చేసి సహజయోగాకు సంబంధించి ఎన్జిపి ప్రోగ్రామ్ అనే దానికి చూస్తున్నారు. అయితే ఆయన వచ్చేసి ఉత్తరప్రదేశ్ నాగ్పూర్కి చెందిన వ్యక్తి. ఆయన బ్యాంక్ ఆఫ్ బరోడాలో అధికారిగా పనిచేశారు. 1993లో సహజయోగంలోకి వచ్చారు. 2016లో ఆయన రిటైర్ అయ్యారు బ్యాంక్ ఆఫ్ బరోడాలో అసిస్టెంట్ మేనేజర్గా. ఎప్పుడైతే రిటైర్ అయ్యారో తన బాధ్యతలు అయిపోయినాయి అనుకోకుండా అప్పటి నుంచి సహజయోగానికి సంబంధించిన అన్ని పనుల్లోనూ చురుగ్గా పాల్గొంటూ సహజయోగానికి సంబంధించిన ప్రచారం చేస్తూ, అదేవిధంగా ఎవరైతే సహజయోగం ఆల్రెడీ చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ఎదుగుదలకి కావలసినటువంటి అన్ని రకాల సహకారం అనేది అందిస్తున్నారు.
యోగేష్ అజివాల్ గారి యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందామండి. జయేష్ మాతాజీ, योगेश जी, आपके बारे में बता दीजिए हमको, और आपको कैसे ये आत्म साक्षात्कार मिला, फिर कैसे ये एनजीपी टीम का शुरुआत हुआ, थोड़ा हम हमारे दर्शकों के साथ आप शेयर कर दीजिए डिटेल्स।
बढ़िया बढ़िया। तो हम लोग मेरा रियलाइजेशन 1994 में हुआ था। तो हम जब अमेरिका में थे तो हमारे एक कलीग हुआ करते थे जितेंद्र पटपटिया। तो जब हम उनको देखते थे तो वो बहुत ही अच्छे से मैनेज करते थे पूरा अपना, मतलब कस्टमर कोई भी इशू हो जाता था तो हमने उनको एक बार पूछा कि आप इतना अच्छे से कैसे मैनेज करते हो, तो उन्होंने बोला कि हम लोग सहयोग करते हैं। तो हमने उनसे समझा कि क्या है और वहाँ से शुरुआत हुई। और फिर कई साल हम विप्रो में थे तो हमको हमारे चेयरमैन का भी अवार्ड मिला। तो जब भी हमको मिलता था अवार्ड तो हम चेयरमैन को बोलते थे कि ये हमको सहयोग की वजह से ही मिला है, because लोगों को मैनेज करना, कोई भी टेंशन को देख लेना बहुत आसानी से हो जाता था। और फिर 2012 में हमने ये निर्मल ज्ञान प्रोग्राम की टीम की मतलब फॉर्मेशन हुआ। तो हम लोग ज़्यादा तो सहज योग के प्रैक्टिशनर के लिए करते हैं, बट कई बार हम लोग आम लोगों के लिए भी करते हैं। तो ये सभी को प्रैक्टिस करना चाहिए। बहुत साइंटिफिक है, बहुत सिस्टमेटिक है, बहुत इजी भी है, इतना कोई कॉम्प्लिकेशन नहीं है। तो और IT industry में मैं बहुत साल रह चुका हूँ, तो IT में ख़ास करके मुझे लगता है ये बहुत ज़रूरी है, because हम लोग 14 घंटे, 16 घंटे, 18 घंटे तक काम करते थे, तो सहयोग से बहुत फ़र्क पड़ता है।
ఇప్పుడు మనతో మాట్లాడుతుంది యోగేష్ అగివాల్ అండి. ఆయన విప్రోలో వర్క్ చేస్తున్నారు. ఈయన 1994లో ఆత్మసాక్షాత్కారం తీసుకున్నారు సహజయోగంలో. అప్పటి నుంచి కూడా సహజయోగంలో వర్క్ చేస్తున్నారు. అయితే ఆయన సహజయోగా నేర్చుకోవడానికి కారణం ఏంటి అంటే, ఆయన యొక్క సహ ఉద్యోగి అయినటువంటి ఒక వ్యక్తిని చూసి ఆయన ప్రతి పనిని అంత చక్కగా ఎలా చేయగలుగుతున్నారు అనే అనుమానంతో ఆయన్ని అడగడం జరిగింది. మీరు ప్రతి పనిని ఇంత బాగా చేస్తున్నారు, మీ వర్క్ సీక్రెట్ ఏంటి, మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అని అడిగినప్పుడు ఆయన చెప్పారట, నేను సహజయోగా మెడిటేషన్ చేస్తాను, అందుకే అన్ని పనులను చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను, ఆనందంగా ఉంటున్నాను అని చెప్పారట. దానికి ఇన్స్పైర్ అయిన ఆయన సహజయోగా అనేది నేర్చుకున్నారు. అప్పటి నుంచి కూడా సహజయోగంలో అందరికీ ఆయన సహజయోగం చేస్తూ అందరికీ సహజయోగాన్ని పంచుతున్నారు. అట్ the same time ఆయన ఈ ఎన్జిపి ప్రోగ్రాంలో కూడా ట్రైనర్గా చేస్తున్నారు. విప్రో కంపెనీలో పనిచేస్తూ చాలా సక్సెస్ని చూశారు. ఆ సక్సెస్కి కారణం ఆయన సహజయోగానే చెప్తున్నారు.
मैं SK Verma मैं जल निगम से as a super engineer retire हुआ हूँ और मैं सहज में 1997 में आया था, क्योंकि हमारा इंजीनियरिंग संवर्ग से संबंध था तो फील्ड की बहुत ही प्रॉब्लम हुआ करती थी। जब से मैंने सहज में ज्वाइन किया उन प्रॉब्लम को इतनी आसानी से हल होने लगी कि जो भी प्रॉब्लम थी हमारी सब आसानी से हल होने लगी। मैं 2022 में रिटायर हुआ हूँ। उसके उपरांत तभी से लगातार अपने सहज के प्रचार प्रसार के लिए काम कर रहा हूँ, जिससे समाज का उत्थान हो सके। ऐसे लोगों को जिनकी वास्तव में प्रॉब्लम्स हैं वो इसमें सहज योग में आके अपनी प्रॉब्लम्स को हल कर सकें।
ఇక్కడ మనతో ఎస్కే వర్మ గారు కూడా ఉన్నారండి. ఆయన లక్నో నుంచి, ఆయన సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేశారు. అయితే ఈయన సహజయోగంలోకి 1997లో వచ్చారండి. అప్పటి నుంచి కూడా సహజయోగంలో చురుగ్గా వ్యవహరిస్తున్నారు. సహజయోగాన్ని అందరికీ పంచుతున్నారు. ఆయన ఈ సహజయోగం చేయడానికి కారణం ఏం చెప్తున్నారు అంటే, ఆయన సహజయోగానికి రాకముందు ఆయన చేసే వర్క్లో చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు. ప్రతి సమస్యని కూడా ఎలా సాల్వ్ చేయాలో తెలియక ఇబ్బంది పడేవాళ్ళు. ఎప్పుడైతే ఈ సహజయోగ జ్ఞానం నేర్చుకున్నారో ఆయన ప్రతి సమస్యని కూడా చాలా తేలిగ్గా సాల్వ్ చేసుకుని హ్యాపీగా ఉన్నారు. ప్రజలకి ఇది చాలా అవసరమని ఆయన చెప్తున్నారు.
సో ఈరోజు ఉదయం నుండి మేము గమనిస్తుంది ఏంటంటే చైతన్య తరంగాల అనుభూతి కానీ ధ్యాన స్థితి కానీ చాలా మంచిగా ఉన్నాయండి. ఈరోజు మేము ఏదైతే నిర్మల్ టీచర్స్ పేరెంట్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నామో ఇక్కడ హైదరాబాద్లో చాలా చక్కని అనుభూతి కలిగింది అండ్ కొత్త విషయాలు చాలా నేర్చుకోవడానికి దొరికాయి. సో ఇంత చక్కటి విషయాలు మనకి అవగాహన చేయించడానికి వీళ్ళు ఉత్తరప్రదేశ్ నుండి అంత దూరం నుండి జర్నీ చేసి వస్తున్నారు. సో మనం తెలుసుకుందాం అసలు వీళ్ళకి ఏమి లాభం దొరుకుతుంది, ఇంత శ్రమకు వచ్చి మన కోసం వీళ్ళు కష్టపడుతున్నారు. సో వీళ్ళకి ఏమి ప్రోత్సాహకం దొరుకుతుంది అన్నది మనం తెలుసుకుందాం అండి. पांडे जी, आपसे एक सवाल है। आप इतना दूर से इतना मेहनत करके ये उम्र में आप जर्नी करके आ रहे हैं और हम सबको बहुत ही सुबह से हम देख रहे हैं इतना अच्छे अच्छे डिटेल्ड में जो बहुत ही संक्लिष्ट होता है ऐसे चीज़ें बहुत ही सिंपल वे में आप समझा रहे हैं हमको और सुनने को बहुत मज़ा आ रहा है और हम अंदर भी ले पा रहे हैं आप जो बता रहे हैं। तो आपको मोटिवेशन कहाँ से मिलता है कि प्रेरेपित कैसे होते हैं कि ये सब करना है मुझे, और इससे आपको क्या मिलता है?
एक्चुअली सहज योग जो है वो एक इस तरह से क्रिया है कि हम जितना बाहर देते हैं उतना हमें गहनता प्राप्त होती है। We go in intense and dense.
तो इसलिए this is in our own self interest that we should do this and give to others as much we will good. As विद्या जितना देते हैं उतनी बढ़ती है, तो वैसे ही ये सहज योगा है, जितना लोगों को बताएंगे देंगे उतना ही अपने को लाभ होता है, अपनी स्थिति और ज़्यादा गहराई में जाती है।
Thank you भैया।
ఇప్పుడు పాండే గారిని సుభాషిణి గారు ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు ఉత్తరప్రదేశ్ నుంచి ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయి రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో ఇంకా ఈ సహజయోగ ప్రోగ్రాంలని ఇంత దూరం వచ్చి చెప్తున్నారంటే దీనివల్ల మీరు ఏం పొందుతున్నారు అని అడుగుతున్నారు. అయితే పాండే గారు ఏం చెప్తున్నారంటే, ఈ సహజయోగం ఎలాంటిదంటే, ఎంత గొప్ప విషయం అంటే, ఇచ్చిన మనం ఎదుటి వాళ్ళకి సహజయోగాన్ని పంచుతున్న కొందికి మనం ఇంకా అంతర్గతంగా బాగా అభివృద్ధి సాధిస్తాము, ఆధ్యాత్మికంగా ఇంకా ఎదుగుతాము, ఎంత ఇవ్వగలిగితే అంత పొందుతాం. కాబట్టి ఆ ఆనందాన్ని పొందడానికి నేను ఇదంతా చేస్తున్నాను. ఎవరైనా సరే సహజయోగం చేసే వాళ్ళందరూ అలాగే చేస్తారు అంటున్నారు.
नमस्ते योगेश जी। हमको पता चला कि आप कॉरपोरेट्स में बहुत सारे हायर ऑफिशियल्स को, टॉप मैनेजमेंट को ट्रेनिंग दे चुके हैं, तो आपको एक्सपीरियंस बहुत रिच है। तो आपने क्या महसूस किया कि जब ध्यान करते, सहजयोग ध्यान, उनको ट्रेनिंग देते, तब आपका एक्सपीरियंस और जो ध्यान नहीं करते, बाहर की दुनिया में जो ध्यान बिल्कुल नहीं जानते उनको ट्रेनिंग देते, तो ये दोनों ट्रेनिंग्स में बीच में आपको फ़र्क क्या महसूस किया आपने?
तो जो लोग सहज नहीं करते वो लोग ट्रेनिंग को समझते हैं, बट मेंटल लेवल पे समझते हैं। तो जैसे फॉर एग्जांपल अगर हम लोग उनको बोलें कि से फॉरगिवनेस, जैसे मतलब कॉर्पोरेट में भी लोगों का एक दूसरे के साथ बहुत डिफरेंस हो जाता है कि एक किसी का पॉइंट ऑफ व्यू कुछ है, दूसरे का कुछ है, तो आपस में सुलह नहीं कर पाते, मतलब वो मेंटल लेवल पे करते हैं। तो हम उनको समझाते हैं कि उनका पॉइंट ऑफ व्यू समझो, उनका पॉइंट ऑफ व्यू समझो, तो समझ जाते हैं और वो कॉन्फ्लिक्ट कम हो जाता है। वो नॉन सहज हो गया। और जब सहज में हम लोग वही चीज़ सिखाते हैं तो मेंटल लेवल पर नहीं करते हैं, because जो हम लोग सहज में जो हमारे सेंटर्स की बात करते हैं, जैसे अभी फॉरगिवनेस वाला एक आज्ञा सेंटर है, तो अगर जो सहज प्रैक्टिस करता है उसको पता चल जाता है कि ये आज्ञा का प्रॉब्लम है, तो वो हमको मेंटल लेवल पर नहीं समझता है, वो देख लेता है कि भाई हमारे हाथों में पता चलता है कि भाई हमारे में ये प्रॉब्लम है। तो फ़र्क उतना ही है कि कॉरपोरेट में वो लोग मेंटल पे काम करते हैं और सहज में वो लोग सटल पे काम करते हैं, तो वो फ़र्क है।
ठीक है भैया।
ఇప్పుడు సుభాషిణి గారు యోగేష్ జీని ఏమడుగుతున్నారంటే, మీరు ట్రైనర్ కదా, ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు మామూలు అంటే సహజయోగం మెడిటేషన్ చేసే వాళ్ళకి ఇచ్చినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, అలాగే నా మామూలు వ్యక్తులకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, దానికి దీనికి వ్యత్యాసం ఏంటి అంటే యోగేష్ గారు ఏమంటున్నారంటే మామూలు వ్యక్తులకి ట్రైనింగ్ ఏదైనా ఇస్తున్నప్పుడు వాళ్ళు మెంటల్ లెవెల్లో ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళని బేస్ చేసుకుని ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ విషయం చెప్పినా కూడా వాళ్ళు మైండ్ లెవెల్లో తీసుకుంటారు. అలా కాకుండా సహజయోగులకి మేము ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు సహజ నాలెడ్జ్ని అందిస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఏదన్నా ఒక క్షమించడం అనే ఒక విషయాన్ని తీసుకుంటే మామూలు వాళ్ళు బ్రెయిన్తో ఆలోచించి ఎందుకు క్షమించాలి ఇలా అనుకుంటారు. అదే సహజయోగం చేసే వాళ్ళైతే సహజయోగుల్లో చక్రాలకు సంబంధించి అంటే ఎనర్జీ సెంటర్కి సంబంధించిన అవగాహన ఉంటుంది కాబట్టి ఈ క్షమించడం అనే క్వాలిటీ ఆజ్ఞా చక్రానికి సంబంధించింది కాబట్టి నేను దాని వైపు వెళ్ళకోకుండా చైతన్యం ద్వారా నేను గ్రహించాలి అనే అవగాహన ఉంటుంది కాబట్టి ఇక్కడ ట్రైనింగ్ అనేది చాలా చక్కగా జరుగుతుంది, రిసీవ్ చేసుకునే విధానం కూడా బాగుంటుంది అని చెప్తున్నారు.
हम आपसे जानना चाहते हैं कि सहजयोग ध्यान आपने प्रैक्टिस करना शुरू किया, तब से आपके अंदर क्या क्या चेंजेस आए और दुनिया को देखने की नज़र कैसे चेंज हुआ और ख़ुद के फैमिली में क्या क्या परिवर्तन आया, वो थोड़ा हमारे साथ शेयर करेंगे क्या?
एक्चुअली सहज में आने से पहले इस सांसारिक जीवन में हर आदमी के फैमिली प्रॉब्लम्स है, सामाजिक प्रॉब्लम्स हैं, और जिस क्षेत्र में काम कर रहा है उस क्षेत्र में प्रॉब्लम ही प्रॉब्लम उसके साथ चलती है। ये फाइनेंशियल भी हो सकती है, क्योंकि सहजयोग में आने के बाद आप अपने को अंदर देखने लगते हैं और आपका नज़रिया चेंज हो जाता है। सबके साथ प्रेम व्यवहार से रहने लगते हैं, कहीं भी झगड़ा नहीं होता है। जो पैसा आपका झगड़े में खर्च हो सकता है वो आपकी शांति अब स्थापित हो जाती है, तो वो बचने लगता है। जितनी व्यसन है वो उनसे आप दूर हो जाते हैं। एक्चुअली आज के डेट में देखा जाए तो इंजीनियरिंग संवर्ग में सबसे ज़्यादा व्यसन है। चारों ओर लोगों में कंपटीशन की भावना चल रही है। कंपटीशन जहाँ होता है वहाँ आदमी का मेंटल लेवल भी ख़राब हो जाता है और उसकी फाइनेंशियल स्थिति तो वैसे ही ख़राब हो जाए, व्यसन लगेगा तो फाइनेंशियल स्थिति ख़राब हो जाती है। सहज में आने के बाद इन सब चीज़ों से आदमी दूर हो जाता है। जैसे मैं चाय तक नहीं पीता हूँ, मेरा कहीं पूरे अपने मंथली खर्चा हमारा 100 रुपये भी नहीं अपने पर्सनल खर्च, तो सब पैसा बच रहा है, तो उस वजह से फाइनेंशियली प्रॉब्लम दूर हो जाती है, उसमें समृद्धि आती है और फैमिली में शांति शांति रहती है। और ये शांति के कारण ही हम लोग और लोगों को बताते हैं जब, तो वो भी अट्रैक्ट होते हैं, अरे आप चाय तक नहीं पीते हैं, तो उसका असर पड़ता है। व्यवहार कार्य व्यवहार देख के लोग इसकी ओर अट्रैक्टिव होते हैं। और मेरा तो मैसेज यही कि सभी को सहयोग करना चाहिए।
ఇప్పుడు వర్మ గారిని క్వశ్చన్ ఏమి అడిగారంటే, సహజయోగంలోకి వచ్చిన తర్వాత మీ జీవితంలో కానీ మీ ఉద్యోగంలో కానీ మీరు సమాజంలో చూసే దృష్టికోణంలో ఏమైనా మార్పు వచ్చిందా ఏంటి అని అడుగుతున్నారు.
खाने की बात करो।
వర్మ గారు ఏం చెప్తున్నారంటే, నేను సహజయోగంలోకి రాకముందు నాకు ఇంట్లో కానీ చేసే ఉద్యోగంలో కానీ సమాజంలో కానీ చాలా సమస్యల్ని నేను ఎదుర్కొన్నాను. సహజయోగ ధ్యానం నేర్చుకుని ఎప్పుడైతే సాధన చేయడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ఇంట్లో అనేది శాంతి అనేది ఏర్పడింది, ప్రాబ్లమ్స్ అనేవి తగ్గి, అలాగే సమాజాన్ని నేను చూసే దృష్టికోణం కూడా మారింది. నన్ను నేను అంతర్గతంగా చూసుకోవడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి నేను శాంతిగా ఉంటున్నాను. అదేవిధంగా అన్ని ఈ సహజయోగంలోకి వచ్చిన వ్యక్తులందరూ కూడా వ్యసనాలకు దూరం అవుతారు, ధ్యానంలో ఉంటారు కాబట్టి. ఆ వ్యసనాలు దూరం అవ్వడం వల్ల ఎకనామికల్గా కూడా వాళ్ళు ఖర్చులు తగ్గించుకుంటారు. ఈ ధ్యానం చేసే వాళ్ళలో కోరికల స్థాయి తగ్గిపోతుంది, కోరికలు లేని స్థితికి వస్తారు కాబట్టి అనవసరమైన కోరికలన్నీ పోతాయి, అనవసరమైన ఖర్చులన్నీ పోతాయి, ఆర్థిక స్థిరత్వం కూడా వస్తుంది. అందుకే ప్రతి వాళ్ళు కూడా సహజయోగం చేసి అన్ని రకాల లాభాలు పొందాలని నేను చెప్తున్నాను అంటున్నారు.
पांडे जी, आपसे हम जानना चाहते हैं कि आज के टाइम पे देखेंगे तो सोसाइटी में बहुत सारे प्रॉब्लम्स चल रही है। इंसान जो भी प्रोफेशन में है, जो भी उम्र के हैं, कुछ ना कुछ चैलेंज फेस कर रहे हैं। तो आप क्या बताना चाहते हैं उनको और कैसे मदद करना चाहते हैं उनको?
एक्चुअली <coughs> जो सहज योग है वो अपनी ही पावर्स को अवेकनिंग है। तो the creator of our human body has already created the things in our body. So awakening of that is the Sahaja Yoga meditation. So कोई भी इसमें कुप्रथा या कोई गुरु प्रथा या कोई कुगुरु के पास जाना ऐसा नहीं होता, ठीक है। तो जब भी हम सहजयोग मेडिटेशन को प्रैक्टिस करते हैं तो हमको थॉटलेसनेस, अवेयरनेस मीन्स यूनिटी एक विद the God feel होती है। तो जब वो यूनिटी ऑफ गॉड फील होती है तो हमारे अंदर से डिटेचमेंट्स जाने लगते हैं and we believe in God. So whatever God has given that is the okay, but no attachment. जो भी अटैचमेंट्स होते हैं वो हमसे दूर जाने लगते हैं। जब ये अटैचमेंट दूर जाने लगते हैं तो then हम हर एक चीज़ को विटनेस स्टेट में देख पाते हैं। तो जब साक्षी स्वरूप में देख पाते हैं तो हमारे पास कोई रिएक्शन, कोई रिफ्लेक्शन किसी भी चीज़ के लिए नहीं होता। And in witness state we remain connected with the God, परमात्मा से कनेक्टेड रहते हैं। तो we know everything in बिल्कुल अंदर में जाके चीज़ों को हम समझ पाते हैं, क्योंकि हम गॉड से कनेक्टेड हैं, but we don't react. That capacity हमारी डेवलप हो जाती है। जब ये नॉन रिएक्टिव और विटनेस स्टेट जब हमें आ जाता है तो फिर हम शांत होने लगते हैं। तो शांत होना मीन्स गॉड से unity, unity with the God, one with the God. So that state always work out and it happens and it works very well. And that message I want to give the society. For the benefit of society, Sahaja Yoga is very good without any money, without any fees, and it is self-awakening of the powers. And that way the human works like a deity, saint, and very effectively the things, whatsoever things he do, that is very effectively he can do and successfully can do.
కాబట్టి ఈరోజు పాండే గారు చెప్తున్నారండి, మనకి సమాజంలో ఏవైతే రోజువారీ జీవితంలో మనం చూస్తున్నామో, మనుషులు ఎదుర్కొంటున్న వివిధ రకాలైన సమస్యలు, ఇంట్లోని కానీ లేకపోతే ఆఫీస్ పనిచేసే దగ్గర కానీ, ఫ్యామిలీతో కానీ బయట వారితో కానీ ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వీటన్నింటికీ సమాధానం సహజయోగ ధ్యానం ద్వారా దొరుకుతుంది. ఎందుకంటే సహజయోగ ధ్యానంలో ప్రతి మనిషి తనలో ఉన్న అంతర్గత శక్తిని మేల్కొల్పుకోగలుగుతాడు. అంతేకాకుండా భగవంతుని శక్తితో అనుసంధానం పొందుతాడు. దీనివల్ల ఏమవుతుంది అంటే తనంత తనుగా ఒక సాక్షి తత్వ స్థితిని పొందడం జరుగుతుంది. ఏదైనా ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు, ఒక సమస్య ఎదుర్కొన్నప్పుడు డిటాచ్మెంట్తో ఒక సాక్షి తత్వ స్థితిలో ఉండి తన సమస్యను తానే పరిష్కరించుకోగలిగే సామర్థ్యం పొందడం జరుగుతుందండి. దీనివలన చాలామంది జీవితాల్లో చాలా మార్పులు గమనించాం. ఈ అంతర్గతంగా వచ్చిన మార్పుల మూలంగా ఒక శాంతిమయ జీవితం, ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ లీడ్ చేయడం అన్నది గమనించడం జరిగిందండి. సో ఈ సహజయోగాన్ని సమాజంలో అందరికీ అందించడం ద్వారా పాండే గారు తన వంతు కృషి చేద్దామని అనుకుంటున్నారు. ఈరోజు మా అందరితో పాటు ఈ ప్రోగ్రాంని వీక్షిస్తున్న ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ అభినందనలు, ధన్యవాదములండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.